హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే తొమ్మిదవ తేదీ నాగుల పంచమి, శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. ఇలా శ్రావణ శుక్రవారం రోజున నాగపంచమి కలిసి రావడానికి ఎంతో పర్వదినంగా చెబుతూ ఉంటారు. ఇది భక్తులకు ఒక గొప్ప పర్వదినం. ఇది చాలా పవిత్రమైన రోజు. అయితే ఈ రోజున ఈ చెట్టుని తాకితే చాలు, ఒక గంటలో మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అన్ని దోషాలు పోతాయి. లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి వస్తుంది. మీకు ఉన్న కష్టాలను, దరిద్రాన్ని ఆ చెట్టు లాక్కొని మీకు అన్ని శుభాలను కలుగజేస్తుంది. మీ శరీరంలో నెగిటివ్ ఎనర్జీ ఆ చెట్టు లాక్కొని మీకు అన్ని శుభాలను ఇస్తుంది. మరి ఇంతకీ ఈ పవిత్రమైన ఈ శ్రావణ శుక్రవారం రోజున ఏ చెట్టును తాకితే సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక వ్రతం, ప్రతి వారం విశేషం, ప్రతి ఇంట సంతోషం, మెండుగా వర్షించే శ్రావణ మేఘాలు, నిండుగా ప్రవహించే నదులు, నిండా పచ్చదనంతో పొలాలు కలక కలగలిపే శ్రావణ మాసం కలకలలాడుతూ ఉంటాయి. ఆధ్యాత్మికంగా వైభవానికి, సంస్కృతి వైభోగానికి ప్రత్యేక నిలిచే పవిత్ర మాసమిది శ్రావణ మాసం. స్వయంగా పరమేశ్వరుడే ప్రకటించాడు. ప్రాముఖ్యత ఉన్న ఈ మాసం మన శుక్రవారం వచ్చిందంటే ఆడపిల్ల దగ్గర నుంచి ముత్తైదువులు ముసలి వారి వరకు తేడా లేకుండా తల స్నానాలు చేసి నూతన దుస్తులను ధరించి లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజలు చేసుకొని వీధుల్లోని తోటి ముత్తైదువులను ఇంటికి పిలిచి వారి కాళ్లకు పసుపు రాసి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి ఆకు వక్క పండు గాజులతో సహా కూడిన తాంబూలాలు ఇచ్చి వారి దీవెనలు తీసుకోవడం జరుగుతుంది. ఈ మాసంలోనే అన్ని శుక్రవారంలో ముత్తైదువులకు తమ ఇళ్లల్లో పూజలు చేసుకొని బేసి సంఖ్యలో తోటి ముత్తైదువుల ఇంటికి పిలిచి తాంబూలాలు ఇస్తారు. ఇలా శ్రావణ శుక్రవారం రోజున స్త్రీలు ఉదయం ఇంట్లో పూజలు నిర్వర్తించుకొని సాయంత్రం వేళ లక్ష్మీదేవి ఆలయాన్ని దర్శించుకునుటకు ఉంటారు. అక్కడ జరిగే ప్రత్యేక పూజ కార్యక్రమాల్లోనూ పాల్గొంటారు. ఈ నెలలో ప్రతి శుక్రవారం విధంగా పూజలు చేయాల్సిందే. ఈ శ్రావణ పౌర్ణిమకి వచ్చే శుక్రవారం రోజు మాత్రం ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. శ్రావణ శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి శ్రావణ శుక్రవారంలో తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఈ పర్వదినాన్ని ఎలా సమస్త ప్రాణకోటి దైవ స్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ వస్తుంటూ ఉంటారు. ఇది మన భారతీయ సంస్కృతిలో విశిష్టత.
నిష్టగా పరిశీలిస్తే అందులో భాగంగానే నాగుపాములను కూడా నాగరాజు నాగదేవతగా పూజిస్తూ ఉంటారు. ఈ పాములను భూమి అంతర్భాగమునందు నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, సమస్త జీవకోటి నీటిని ప్రసావించే దేవతలుగా తలుచేవారు. ఇవి పంటలను నాశనం చేసే క్రిమి కీటకాలను తింటూ పరోక్షంగా రైతులకు కూడా పంట నష్టం కలగకుండా చేస్తాయి. అలా ప్రకృతి పరంగా అంటూ మనకు ఎంతో సహాయపడుతూ ఉంటాయి. అటువంటి పాములని నాగుల పంచమి రోజున ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. నాగేంద్రుణ్ణి పూజించడం హైందవుల ఆచారం. మిరియాలు పూలు పూలను పెట్టి మిరియాలను పెట్టి ఈ స్వీట్లు పెట్టి నాగదేవతను పూజ చేస్తారు. వెండి, రాగి, ఇత్తడి చెక్కతో చేసిన నాగ పడగలను భక్తితో అభిషేకం చేయిస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో ఐదు రోజులైనగా శ్రావణ శుద్ధ పంచమి రోజున నాగ పంచమి జరుపుకుంటూ ఉంటారు. ఇది బ్రహ్మదేవుడు ఆదేశకుడు అనుగ్రహించి ఈ రోజున నాగుల చవితి మాదే గాని నాగ పంచమి నాడు నాగదేవతలను పూజించి పుట్టలో పాలు పోస్తారు. నాగపంచమి రోజున నాగదేవతను పూజించిన వారికి సంవత్సరం పొడవునా ఏ సమస్యలు రాకుండా అన్నీ సవ్యంగా నెరవేరుతాయి. అంతా అనుకూలంగా ఉంటుంది. భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో సర్పము కూడా దైవ స్వరూపమే. వెయ్యి పడగల ఆదికేశుడు విష్ణుమూర్తికి సర్పం వాసే పరమేశ్వరుడు, కరుణాబణం వినాయకుడు, నాగ జ్ఞానపర్వతుడు. ఒకసారి కనిష్ట ప్రజావతి దంపతులకు అనంతుడు, తక్షకుడు, వాసుడికి నావ నాగుడు, శంకరుడు, పరటకుడు, ఉగ్రీకుడు పిరపడాడు. వాడు జన్మించిన కష్టపడిన వాళ్ళను నల్లకాటు వేస్తూ భయభ్రాంతులకు చేయసాగాడు. దాంతో సకల దేవతలు బ్రహ్మను వేడుకోగా ఆయన కోపించి తల్లి శాపానికి గురి అయిన ఆ నాగు నాగులంతా కూడా నశిస్తారని శపించాడు. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా విధి విధముగా విమూతలై మనల్ని సృష్టించిన మాకు ఈ విధంగా శాపం ఇవ్వటం న్యాయమేనా అని వేడుకున్నారు. పుట్టిందంతా నా మాత్రమే అంటూ కాటు వేసి ప్రాణాన్ని కోసి చంపేయడం తప్పు కాదా? నిష్కరించి ఏ ప్రాణాన్ని హింసించరాదు. గరుడ మంత్రం చదివే వారిని ఔషధమని సమయాత్తులను తప్పించుకు తిరగకండి. దేవతా వికులంగా జ్ఞానులైన మీరు మేము స్నానం గౌరవాలను నిలుపుకోండి. వాయు పక్షులైన సాధువులకు మారండి. మీ నాగులంతర్నీ వితీయ లోకంలో నివసించండి అని బ్రహ్మ శపించగా వారంతా ఆయా జ్ఞానాన్ని శిరసావహించారు. దానితో దేవతలందరూ నాగులను ప్రశంసించారు. నాగులకు భూలోకంలో వాసులంతా ప్రార్థన చేశారు. దివ్య ప్రభావాలు సప్పమైన నాగజాతికి కృతజ్ఞతల పూర్వకంగా నాగులకు జన్మమైన నాగపంచమి రోజున వారిని పూజ చేయటం మొదలుపెట్టారు. నాగపంచమి అని గరుడ పంచమి అని కూడా అంటారు. ఎందుకంటే శ్రావణ శుద్ధ పంచమి రోజున కశ్యప ప్రజాతి భార్యలైన వితంతకుడు గరుత్మంతుడు నాలుగు జన్మించాడు. గరుత్మంతుడు నాగులు జన్మించారు. ఈ రోజే గరుడ పంచమి రోజునే చేసుకుంటారు. గరుత్మంతుడు సూర్య రథసారథి అయిన ఆయనకి తమ్ముడు మేరు పర్వతంలో ప సమానమైన శరీరం గలవాడు. సప్త సముద్రాల్లో జల నంతటిని కూడా ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్క బలం గలవాడు. అందుకని అతన్ని స్వర్ణగుడు అనే పేరు కూడా ఉన్నది. ఆయా గరుత్మంతుడు పుట్టిన రోజు కూడా ఇదే. అందుకే ఈ రోజున గరుత్మంతుడిని స్మరించాలి. ఈ గరుడ గరుడ పంచమి శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలా కలిసి రావటం చాలా విశేషం. కావున శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అసలు శుక్రవారం అంటేనే ప్రేమ, దాంపత్యం, ఆనందం వంటి వాటికి చిహ్నం. ఎందుకంటే శుక్రవారం ఆయా శుక్రుడు ఆయా లక్షణాలను ప్రభావితం చేస్తాడని నమ్మకం. పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటే అటు అమ్మవారి అనుగ్రహం, ఇటు గ్రహాల అనుకూలత సిద్ధిస్తుంది. శ్రీ మహావిష్ణువు జన్మించి సంచరించే మాసం శ్రావణ మాసం. విష్ణుమూర్తికి మహాలక్ష్మికి ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఈ శ్రావణ శుక్రవారంలో అమ్మవారిని కొలుచుకునేవారు దాంపత్యం అంతా అన్యోన్యంగా కొనసాగుతుందని భక్తుల నమ్మకం. ఈ శ్రావణ మాసం శుక్రవారం రోజున మహాలక్ష్మికి వివాహితులు ప్రత్యేక పూజలు చేయడం వలన తప తమ కుటుంబంలో సంతోషం ఉంటుందని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, తమకు ఆదాయాన్ని ఏదో డో ఆదాయానికి ఎలాంటి దో డోకా ఉండదని చాలామంది నమ్ముతూ ఉంటారు. కేవలం ధనం మాత్రమే అనుకుంటూ ఉంటారు. కానీ లక్ష్మి అంటే దైవము, విద్య, ధ్యాన గుణము, విజయము, పర్వతి గుణము, సంతానము వంటి కోరికలను కూడా నెరవేరుస్తుంది. కైలాసంలో పార్వతీదేవిగా, పాల సముద్రంలో పుట్టిన సింధు కన్యగా, స్వర్గంలో స్వర్గపు భూలోకంలో లక్ష్ లక్ష్మీదేవిగా, వైకుంఠంలో శ్రీ మహాలక్ష్మిగా, బ్రహ్మలోకంలో వాగ్దేవి రూపంలో సరస్వతిగా, గంగా తులసిగా ఆశిస్తూ ఆ లక్ష్మీదేవి చంద్రునిలో శోభాలక్ష్మిగాను, పాతాళంలో నాగలక్ష్మిగాను, సూర్యునిలో తేజోలక్ష్మిగాను, పృథ్వీలో మహాలక్ష్మిగాను ప్రకాశిస్తున్న ఆ తల్లి శ్రీమన్నారాయణుని భక్తులందరినీ కూడా తరింపజేస్తుంది. అటువంటి పుణ్య స్త్రీల రూపంలోను, యజమానుల్లోను, సంపద రూపంలోను గృహంలోనికి మనోధైర్యాన్ని, మంగళకరమైన శుభకార్యమైన వస్తువులు యందు ప్రకాశిస్తూ మన అందరినీ అనుగ్రహిస్తున్న తల్లి లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి కృ ప్రకృతి మొత్తం వ్యాపించి తన తేజస్సుతో ప్రకాశింపజేస్తుంది. ఆ తల్లి పద్మాలయ పద్మహస్తంగా, పద్మసాక్షిగా, పద్మ సంభవిగా, పద్మప్రియగా, భగవతిగా, భార్గవిగా, సర్వమంగళ స్వరూపిణిగా భావిస్తూ ఉన్నది. ఎంతో పవిత్రమైన ఈ రోజున అనగా నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజున, పవిత్రమైన నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజున అద్భుతమైన ఈ చెట్టును తాకితే చాలు, ఒక గంటలో మీ జీవితం మారిపోతుందని పెద్దలు చెబుతున్నారు. మరి ఆ చెట్టు ఏమిటి అంటే తమలపాకు చెట్టు. ఈ రోజున ఎక్కడ తమలపాకు చెట్టు కనిపించినా అక్కడకు వెళ్ళి వెళ్ళి ఆ తమలపాకు చెట్టును అమ్మవారి స్వరూపంగా భావించి ఆ చెట్టు చుట్టూ కుదిరితే మూడు ప్రదక్షిణాలు చేయండి. ఆ తర్వాత తమలపాకు చెట్టు మొదట్లో ఆవు నెయ్యితో దీపం వెలిగించి పదకొండు సార్లు ఆ చెట్టును తాకండి. తాకితే చాలు. ఇలా ఈ రోజున తమలపాకు చెట్టును తాకితే ఒక గంటలో మీ ఈ దశ మారిపోతుంది, మీ జీవితం మారిపోతుంది, మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఎందుకంటే ఈ తమలపాకు చెట్టు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. అందుకే తమల తమలపాకులను తాంబూలంలో ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున తమలపాకు చెట్టును తాకితే మన ఇంట్లో దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. ఈ ప్రక్రియ అంతా చేయడం కుదరని వారు ఈ రోజున స్నానం చేసి కేవలం తమలపాకు చెట్టును తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది, మీకు మీ తలరాత మారిపోతుంది. ఈ రోజున మరి కుబేరులుగా మారిపోతారు. కొంతమంది ఇంటి దగ్గర ఈ తమలపాకు చెట్టును పెంచుకుంటూ ఉంటారు, లేదా పక్కింట్లోను పొరుగింట్లోను ఈ చెట్టు ఇలా వీరికి కనీసం వీధికి ఒక్క చెట్టు అయినా సరే ఇంట్లో తమలపాకు చెట్టును పెంచుకుంటూ ఉంటున్నారు. ఇలా మీ ఇంట్లో పెంచుకుంటే తమలపాకు చెట్టును లేదా పొరుగింట్లో ఉన్న పక్కింట్లో పెంచుకుంటున్న తమలపాకు చెట్టును తమలపాకు చెట్టును ముట్టుకున్నా సరే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. మీకు ఉన్న సమస్యలు కష్టాలు పోతాయి. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీకు ఒకవేళ ఇక్కడ తమలపాకు చెట్టు కనిపించకపోతే మీ ఇంటి దగ్గరలో ఎవరైనా ఎవరు తమలపాకు చెట్లను పెంచుకోకపోతే జస్ట్ తమలపాకులు ఉంటాయి కదా, ఆ తమలపాకులను పదకొండు సార్లు టచ్ చేసినా సరిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజున అందరూ తాంబూలం ఇవ్వటం కోసం తమలపాకులను కొని తెస్తారు కదా, ఆ తమలపాకులను టచ్ చేస్తే చేసినా చాలు, మీరు అపర కుబేరులుగా మారిపోతారు, ధనవర్షం కురుస్తుంది. ఈ ఆకుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇది తమలపాకు కూడా మనకు ఎంతో మేలు చేస్తుంది. మరి తెలుసుకున్నారు కదా, ఈ నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.